శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. Numerology సంఖ్యాశాస్త్రం. సంఖ్యాశాస్త్ర శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ రోజున మనం ఎస్ అక్షరంతో మొదలైన SAVITRI అనే పేరు గురించి తెలుసుకుందాం. ఈ యొక్క సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే SAVITRI, SAVITRI, SAVITRI పేరులో పైథాగరస్ ప్రకారంగా చూసుకుంటే ఎస్ అంటే 1, ఏ అంటే 1, వి అంటే 4, ఐ అంటే 9, టి అంటే 2, ఆర్ అంటే 9, ఐ అంటే 9, ఐ అంటే 9. మొత్తం కలిపితే 35 సంఖ్య వస్తుంది. 3 మరియు 5 కూడితే 8 సంఖ్య వస్తుంది. 8 అంటే శని భగవానుడు. పేరులో ప్రతిష్ట, వారి పేరులో ప్రతిష్ట, ఐశ్వర్యం, కీర్తి అన్నీ లభిస్తాయి. మరియు చిరంజీవి గారి పేరులో, మన సినీ నటులు చిరంజీవి గారి పేరులో కూడా 35వ సంఖ్య ఉన్నది. చిరంజీవి గారు ఎన్నో అవార్డులు సాధించుకున్నారు. అది మనం చూసి ఉన్నాం, మనం గమనించి కూడా ఉన్నాం. మరియు SAVITRI పేరులో అచ్చులు ఏ అంటే 1, ఐ అంటే 9, ఇంకొక ఐ అంటే 9, మొత్తం కూడితే 19 సంఖ్య వస్తుంది. పైథాగరస్ ప్రకారంగా 19 సంఖ్య పేరులో ఉంటే డిప్రెషన్కి గురి అవుతారు, మానసికంగా నష్టపోతారు, ఆందోళన, టెన్షన్కి గురి అవుతారు. ఒక్కసారి సూసైడ్ కూడా, ఒక్కొక్కసారి వారికి సూసైడ్ కూడా చేసుకునే ప్రమాదం ఏర్పడుతున్నది. 19 చాలా ప్రమాదకరమైన సంఖ్య. మరియు 19 సంఖ్య చాల్డియన్ ప్రకారంగా చక్రవర్తి సంఖ్య. మన సినీ నటుడు కృష్ణ గారి పేరులో కూడా చాల్డియన్ ప్రకారంగా 19 వస్తుంది. కావున చాల్డియన్లో 19 వస్తే పేరు, కీర్తి, డబ్బు అన్నీ లభిస్తాయి. కానీ పైథాగరస్లో ఉంటే మాత్రం చాలా ప్రమాదం. మరియు SAVITRI పేరులో హల్లులు చూసుకుంటే ఎస్ అంటే 1, వి అంటే 4, టి అంటే 2, ఆర్ అంటే 9, మొత్తం కూడితే 16 వస్తుంది. 16 సంఖ్య అంటే 1 అంటే సూర్యుడు మరియు 6 అంటే శుక్రుడు, రాక్షసుల గురువు. ఈ సూర్యునికి మరియు రాక్షసుల గురువు అయిన శుక్రుడికి పడని గ్రహాలు, శత్రుగ్రహాలు. ఒక అడుగు ముందుకు వేస్తే 6 అడుగులు వెనక్కి పడేసే ప్రమాదమైన సంఖ్య. కాబట్టి ఏ పని చేయాలన్నా ఒక అడుగు ముందుకు వేస్తే 6 అడుగులు వెనక్కి వస్తారు.
ఈ 16 సంఖ్య వలన చేసే పనులు ఆలస్యం అవుతాయి. ఆరోగ్యం కాస్త అనారోగ్యం పాలు అవుతుంది. ఆరోగ్యం కూడా అనారోగ్యం పాలు అవుతుంది. ధనంలో నష్టపోతారు. చాలా పై స్థాయికి వెళ్ళి హఠాత్తుగా కింద పడిపోయే అతి దారుణమైన సంఖ్య, దారుణాతి దారుణమైన సంఖ్య ఈ 16 అనేది బంబ్లాస్ట్ సంఖ్య. పేరులో 16 అక్షరాలు లేకుండా ఉన్నట్లయితే పేరులో సంఖ్యాబలం 16 కూడా ఇలాంటి చెడు ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. మరియు బాంప్లాస్ట్ సంఖ్య అంటే మన యొక్క ఢిల్లీ నగరంలో అక్షర్ధామ్ దేవాలయంలో కూడా 16 సంఖ్య ఉన్నది. ఆ 16 సంఖ్య వలన అక్షర్ధామ్ దేవాలయంలో కాల్పులు జరిగి ఎంతోమంది ప్రాణ నష్టానికి గురయ్యారు. ఈ యొక్క 16 ఒక సంఖ్య యొక్క విలువ అంత ప్రమాదకరమైన విలువ. ఇదే SAVITRI పేరులో చాల్డియన్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఎస్ అంటే 3, ఏ అంటే 1, వి అంటే 6, ఐ అంటే 1, టి అంటే 4, ఆర్ అంటే 2, ఈ ఐ అంటే 1, మొత్తం కూడితే 18 సంఖ్య ఉన్నది. 18 అంటే ఆ సంఖ్య రక్తం కారుతున్న చంద్రుడి సంఖ్య, డివోర్స్ సంఖ్య. 1 అంటే సూర్య భగవానుడు మరియు 8 అంటే శని భగవానుడు. కావున ఈ 1 సూర్య భగవానునికి మరియు 8 శని గ్రహ భగవానునికి పడని గ్రహాలు, పరస్పరం శత్రుగ్రహాలు. కావున ఈ రక్తం కారే సంఖ్య 18వ సంఖ్య పేరులో ఉంటే, 18 పేరులో ఉంటే 80% వివాహం ఆలస్యం అవుతుంది. ఒకవేళ వివాహం అయితే ఆ జంట విడిపోతారు, కొట్టుకుంటారు, నానా రకాల ఇబ్బందులు గొడవలు పడుతూనే ఉంటారు, ప్రతిరోజు గొడవలతో ఉంటూనే ఉంటారు. మరియు 18 వలన ముఖ్యమైన మనుషులు దూరం అవుతారు, కావలసిన మనుషులు దూరం అయిపోతారు. 18 వలన కావలసిన మనుషులు దూరం అవుతూ ఉంటారు. ఎవరి పేరులో 18 ఉంటే వారు ఎక్కువ ఒంటరిగా ఆందోళన పడుతూ ఉంటారు, ఒంటరిగానే ఆందోళన పడుతూ ఉంటారు. అలాంటి ప్రమాదకరమైన సంఖ్య ఈ 18. కావున మీ పేరులో SAVITRI అయితే మీ పేరులో 100% ఖచ్చితంగా సంఖ్యాశాస్త్ర ప్రకారం కరెక్షన్ చేయడం చాలా విశేషం. అలా కరెక్షన్ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా అందుకుంటారు. అయితే మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే మా యొక్క చరవాణి సంఖ్య 7730857601 మరియు మరొక సంఖ్య 6300569069. ఈ నంబర్కి మీ పూర్తి పేరు, మిమ్మల్ని పిలిచే పేరు మరియు మీ జన్మ తేదీ, పుట్టిన జన్మ తేదీ మాకు పంపగలరు. మేము మీ యొక్క జన్మ జాతకాన్ని ప్రకారం అంటే మీ యొక్క జన్మంలో ఉన్న ఆ యొక్క తారీఖుల ప్రకారం, అలానే మీ పేరులో ఉన్న పేరు యొక్క అక్షరాల ప్రకారము మేము పరిశీలించి చూసి మీకు 24 గంటల్లో మీకు ఆడియో ద్వారా మీ పేరు ఎలా ఉన్నది, దానిలో ఉన్న దోషాలు ఏమున్నాయి అని మేము మీకు తెలియజేస్తాం. ఒక విషయం, ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అన్నది చాలా పురాతనమైన శాస్త్రం. ఈ యొక్క శాస్త్రము జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే ఉన్నదో అంతే ప్రమాణం కలిగి ఉన్న శాస్త్రం ఈ సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రం అనేది ఇదేదో విదేశీయులది, ఇతర మతస్థులది అని అపోహ. హిందువులలో ఈ అపోహ ఖచ్చితంగా ఏర్పడి ఉన్నది. హిందువులనే కాదు, ప్రతి మనిషిలోనూ ఏర్పడి ఉన్నది. ప్రతి వర్ణస్థుడికి, ప్రతి మతస్థుడికి ఏర్పడి ఉన్నది. ఇది చాలా తప్పు. ఇది ఎవరిది కాదు, ఒక శాస్త్రం. ఇది ఒక సూర్యగ్రహాలు, సూర్యుడు మిగతా గ్రహాలను అనుసరించి చెప్పే శాస్త్రమే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి తెలుసుకుని ఆచరించిన వారు ఇవాళ ప్రధానమంత్రులు కానీ, మనం చూసిన ప్రధానమంత్రులు కానీ, చూస్తున్న ప్రధానమంత్రులు కానీ, అలానే ముఖ్యమంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రులు కానీ, సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు కానీ, హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, క్రికెటర్స్ కానీ, అలానే ముఖ్యంగా ఉన్నత అధికారులు కానీ, మహోన్నతమైన పదవుల్లో ఉన్న అధికారులు కానీ, వీళ్ళంతా కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని చూసి తెలుసుకుని నమ్మి ఆచరించి మహోన్నతమైన స్థానానికి వచ్చిన వారే. కావున మీరు మీ యొక్క వృత్తిలో, అంటే ప్రతి ఒక్కరూ ప్రధానమంత్రి అవ్వాలని, ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి అవ్వాలని, ప్రతి ఒక్కరూ సినీ హీరో అవ్వాలనేది అది తప్పది. ఎవరి వృత్తిలో వారు, మీరు చేసిన వృత్తి అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, దానిలో మీరు మహోన్నతమైన స్థానానికి రావాలి అనుకుంటే మీ పేరులో తెలుసుకుని ఎంతవరకు మీ పేరులో సంఖ్యాబలం ఉన్నదో, బలం ఉన్నదో తెలుసుకుని, మీ యొక్క పుట్టిన తారీఖులో తెలుసుకుని, జన్మ తారీఖులో కూడా ఆ తారీఖులో ఎంతవరకు బలం ఉన్నదో తెలుసుకుని ఈ సంఖ్యాశాస్త్రాన్ని కనుక మీరు ఆచరించినట్లయితే ఈ సంఖ్యాశాస్త్రంలో మహోన్నతమైన స్థానానికి మీరు కూడా ఖచ్చితంగా అన్నిటిలో కూడా మీరు అనుకున్న దాంట్లో విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ఇదేదో ఇతరులది అని నమ్మిస్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. ఇది చాలా తప్పు. మీకు ఏ సమస్యకైనా ఈ సంఖ్యాశాస్త్రంలో ఖచ్చితంగా మీకు ఫలితాలు అందుతాయి. ఇది మేము చెప్తున్న ఒక ముఖ్యమైన విశేషం. కాబట్టి మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. ఓం నమ శివాయ, నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.